హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా తిండిపోటి వచ్చేసి బావకి చిన్న తమ్ముడైన రాహుల్ అనమాట.
ఆ.
ఇక్కడ డిఫరెంట్ డిష్ ఉన్నది, దొన్నె బిర్యానీ దొరికింది అనమాట. అందుకోసం అని చెప్పేసి దొన్నె బిర్యానీలో ఏంది ఇది?
దొన్నె బిర్యానీలో క్షత్రియ కబాబ్
క్షత్రియ కబాబ్
కబాబ్
బిర్
దొన్నె బిర్యానీ.
దొన్నె.
దొన్నె బిర్యానీ,
ఆ,
దొన్నె బిర్యానీ
క్షత్రియ కబాబ్ దొన్నె బిర్యానీ ఏదో
క్షత్రియ ఏదో పేరు.
ఏదో క్షత్రియ యుద్ధం
ఏదో పేరు యుద్ధ
అవును.
చేసినట్టున్నది పేరు అయితే.
అది.
ఆ,
అయితే ఇట్లా బాక్స్ లో ఈ దొన్నె రైస్ ఇచ్చిండ్రు, ప్లస్ కబాబ్ పీస్ అయితే సపరేట్ జ్యూస్.
అసలు దొన్నె అంటే ఇదన్నట్టు దొన్నె, ఇవి ఇవి దొన్నెలు, ఆ వీటి దొన్నెలు అంటారు కానీ దీనిలో ఇస్తలేరు అట్లా.
అవును.
అంటే ఇది నామక వాస్తు పెట్టిల్లు అక్కడ తింటే అక్కడ.
ఆహా, అక్కడ తింటే దీనిలో ఇస్తారు, దీనిలో
అక్కడ తింటేనే.
అవును నీకు తెలుసా ఇది నీకు కూడా?
సర్వ్ చేస్తారు.
అవును, వాళ్ళు కూడా అదే అన్నారు.
ఆ,
ఇవి అరిటాకులు, ఎండిపోయిన అరిటాకులు ఇవి, వీటిలోనే ఇస్తారు అన్నట్టు.
ఓకే,
నేను ఏం ఆకులు అని అడిగినా, నువ్వు అడగలే ఇదివరకు.
నేను అడగలే.
ఇవి ఎండిపోయిన అరిటాకులు.
నువ్వు ఏదన్నా ఉంటే దాన్ని మొత్తం పునాది వరకు తెలుసుకుంటావు కదా, అట్లా నువ్వు అడిగినావు, నేను అడగలేదు. రాహుల్ ఇదివరకు నీ మీద గెలిచిండా? మరి ఇప్పుడు
రాజాడు ఇదివరకు నా మీద గెలవలేదు గెలవలేదు.
గెలవలే.
గెలవలేదు.
అజ్జిగాడు ఇదివరకు గెలిచిండు, కానీ ఈసారి గెలుస్తా గెలుస్తా అని వస్తున్నాడు మరి ఎందుకో.
అజ్జు పిజ్జా ఛాలెంజ్ లా పూరి ఛాలెంజ్ లా గెలిచిండు.
చూడాలి.
రాహుల్ అయితే ఎప్పటికైనా బావ మీద ఖచ్చితంగా గెలవాలి గెలవాలనే పంతం పట్టుకొని ఉన్నాడు. మరి ఈసారి గెలుస్తాడా?
గెలుస్తా ఈసారి.
ఆ ఈసారి గెలుస్తాడా గెలవడా అనేది మరి చూద్దాం.
అరే నువ్వు ఫస్ట్ తొండి ఏకరా.
ఆ తొండి నువ్వు, ఆ తొండికి మారు పేరు నువ్వు, బావగారు అని అంటే తొండి.
నే- నేను కొండా. ఆ, ఆ, అయ్యో లాస్ట్కి.
వీడు అసలు లాస్ట్ టైం ఏం చేసిండు, ఏదో పక్కకు వారేసి నేను గెలిచిన
ఆ,
అదేదో
గెలిచిన అన్నాడు.
ఆ.
సరదాగా సరదాగా
అయ్యో ఇదేంటబ్బా అది? కబాబ్ అంటే ముక్కలు కనిపించింది.
ఇక గివి గివి గివి
గిదిల్లా గిదిల్లరా
అది సూప్ ఇది.
సూప్ కాదు, దీనిలో ముక్కలు ఉన్నాయి, దీనినే కబాబ్ ముక్కలు ఇవే, దీనిలో ఇదే అన్నం,
మరి సూప్ లాగుంది. మరి మనకి ఇందాక కనిపించింది పైకి.
అది వేరే, అది వేరే అన్నట్టు.
అంతేనా?
ఆ
కబాబ్ అంటే ఓ అవి లాలీపాపు.
అవి
లాలీపాప్
ఆ, ఓకే
లాలీపాపు.
లాలీపాప్ అది వేరే వెరైటీ తెచ్చినాం.
ఓకే. ఇయ్యాల బాబా ఇక.
ఇక ఫస్ట్ తీసి ఇది వేసుకుందాం మరి.
ఉమ్.
ఒక సగం ఎగ్ ఇచ్చిళ్ళు, ఇది ఇచ్చిళ్ళు, డబ్బు ఇచ్చిళ్ళు.
బిర్యానీలలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అని అనుకుంటే ఈ దొన్నె అనేది ఇంకా మరీ స్పెషల్.
ఈ రైస్ ఏంది బాబా, మన ఇంట్లో రైస్ లాగుంది ఇది, చిన్నగా.
అవును అవును.
అవును, బి బాస్మతి రైస్ లాగా వస్తుంది కదా బిర్యానీ, ఏది చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అయినా.
దీనిలో ఈ ఈ బిర్యానీ ఈ వీటి రైస్ ఏమో ఉండే రైస్, ఈ రైస్ చిట్టి ముత్యాల రైస్
ఏంటిది? ఆ చిట్టి ముత్యాల రైస్.
ఇవి అవేనా?
ఇవి.
ఉహు.
ఓకేనా?
బాగా తెలియని వాళ్ళు చిట్టి ముత్యాలంటే ముత్యాలంటే మన ముత్యాలు తినుడా అని అనుకుంటారు కదా.
ఏ,
అవును, మొత్తం మొత్తం తినుడే.
మొత్తం పెట్టుకున్నావు బావా? వామ్మో.
వా, చికెన్ మస్తు వెరైటీగా వచ్చింది ఇక.
ఏది?
ఇక దీనిలో వచ్చింది మనకి.
ఆహా.
నీది నువ్వు ఓపెన్ చేసి దాన్ని పోసుకో,
బా రాహుల్ చూడు ఎంత మంచి డబ్బా షేప్లో వేసుకున్నాడు.
బాగా ఒత్తిండు.
నేను కూడా అట్లే పోసుకున్నా. ఇది చికెన్ కబాబ్ అన్నారు,
చికెన్ ఏందో వేరే ఉంది, కబాబ్ అన్నారు, కబాబ్ లెక్క లేదు.
ఏంది క్షత్రియ కబాబ్? క్షత్రియ కబాబ్ ఇదేనా మీరు తెచ్చుకున్న?
యుద్ధం చే అమ్మ అయితే అసలే తినదు ఇది.
అయ్యా కూర వచ్చింది ఏంది
ఊరొచ్చింది కబాబు అన్నాడు.
ఏదో క్షత్రియ కబాబ్ అన్నారు వీళ్ళు.
ఏమో
కబాబ్ అంటే ఒక రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేసాం.
ఊహించుకున్నాం.
అవును.
కబాబ్లలో జ్యూస్ ఉందంటే ఇంకా అదేందో వేరే లెవెల్.
దీనిలో ఏమన్నా వచ్చిందా మరి? దీనిలో ఏమన్నా, దీనిలో కూడా ఏం రాలే
చికెన్ అయితే కర్రీ కర్రీ కబాబ్ అంటే వేరు కదా బావా.
మరి. దీనికే రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు కావచ్చు
అవునా, ఒక్కదానికా?
ఆ, రెండు వందల అంతే.
ఒక్కదానికి.
ఈ చిట్టి ముత్యాల రైస్ ఇది ఫ్లేవర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది దొన్నె బిర్యానీ అన్నప్పుడు.
మీరు చూపెట్టి అత్తమ్మ గారు తీసుకురా అత్తమ్మ, అది మీకు మీకు తెచ్చింది ఒకసారి చూపెడదాం.
అది ఎట్లనే?
అదే అది కలర్ఫుల్గా ఉన్నది.
నెక్స్ట్ నాకు మా పిన్నికి ఉందన్నమాట ఫుడ్ ఛాలెంజ్.
అవును. ఇది కర్రీ.
అది వేరే వేరే
ఇదే నాకు మా కొంచెం అన్ని
అదే ఉండని కానీ
ఇగో దీనిలో మంచిగా చికెన్ మంచిగా పెట్టి వచ్చింది దీనిలో.
ఇవి లా ఆ, ఇవి lollipop.
Lollipop, chicken lollipop.
Lollipop, Chicken lollipop.
Lollipop ఏనా బావా?
పోనీలే, ఓకే. ఇక ఇక
ఓకే ఓకే ఓకే,
Next మేము తింటాం ఇది.
ఏదో ఒకటి కడుపులో పడితే అయిపోయా, తింటాం.
ఆ, ఆ, సుమారు ఎన్- ఎంత ఉండొచ్చు బాబా?
పట్టు
మేము జోకలేదు, ఎవరి బాక్స్ వాళ్ళే డివైడ్ చేసి ఇట్లా పెట్టుకున్నాము.
ఇంకేంది, వేరే వేరే ఇచ్చిందంటే ఏడెనిమిది వందల గ్రాములు ఉంటుంది, బాగానే ఉంటుంది ఇది.
ఉమ్. మన చికెన్తో కలిపి కదా బాబా?
చికెన్తో కలిపి కిలో అవుతుంది సుమారు.
ఆ, ఏమనుకుంటాను, ఇదివరకు శ్రీకాంత్ అన్నయ్య గె- శ్రీకాంత్ అన్నయ్య నీ మీద గెలిచిండు, అజ్జు నీ మీద గెలిచిండు, ఇప్పుడు రాహుల్ గెలిచాడు అనుకుంటానమా గెలవడు అనుకుంటానమా?
చూస్తా ఫస్ట్ తింటా.
చూద్దాం. నాకు కూడా
సూప్ వచ్చింది, పెరుగు కూడా వచ్చింది ఇందులోనే.
ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేయ.
ఆనియన్స్ అయిపోవాలా?
నువ్వు గట్టిగా లొల్లి పెట్ట కాదు, ఇక లేట్ చేయకుండా తిందాంరా, ఓకేనా?
ఆ,
మంచిగా
స్టార్ట్.
మంచిగా ఉందా టేస్ట్?
బాగానే ఉంది, డిఫరెంట్గా
టేస్ట్ ఎట్లుంది రాహుల్?
మరి అన్నం గ్రీన్ కలర్లో ఉన్నది.
డిఫరెంట్గా ఉంది.
అన్నం గ్రీన్ కలర్లో ఉందంట అది మా పిన్ని.
అన్నం గ్రీన్ కలర్లో వచ్చింది, చిట్టి ముత్యాల రైస్ అట.
ఆ, మంచిగా ఉందా?
ఇంట్లో అన్నంలా ఉంది, ఏదో వెరైటీగా.
వెరైటీ ఉందా?
అంటే చికెన్ కర్రీ ఇంట్లో తిన్నట్టే ఉంది.
అవునా?
అన్నంలో ఇంత ఉప్పు ఎక్కువ వేసి అనిపిస్తుంది.
అయ్యో,
మా ఆయనకి ఏదేమైనా ఉ- అంటే టేస్ట్లు ఉప్పు మర్చిపోయినా మంచిదే, ఉప్పు మొత్తం వేయకుండా ఫుడ్ పెట్టినా తింటాడు, కానీ ఉప్పు వేస్తే మాత్రం అస్సలు ఇష్టం అనిపించదు బావకు.
ఉమ్.
ఆ, ఇది ఏంటి చారులా ఉన్నది?
మ్మ్హ.
ఏమవుతాం, ఇంత చారు పోసినట్టున్నారు.
ఇదేమో చారు పోసిర్రు, అన్ననే గ్రేవీ వచ్చింది కదా బావ, ఆ గ్రేవీ కలుపుకుంటే అయిపోతుంది కదా.
ఆ, ఆ,
జారాలని బాగా ప్లాన్.
ఆ, నిజమే రాహుల్.
అయ్యో నిజమే.
ఆ, రాహుల్ది ఎక్కువ వచ్చిన.
అక్కను అట్లా అనకు, అక్కను అట్లా అనకు ప్లీజ్.
ఆ, ఓకే ఓకే ఆ, ఓకే కానీ ఆ, నా సపోర్ట్ రాహుల్కే, రాహుల్కే, రాహులే గెలవాలి. పిన్ని నీ సపోర్ట్ ఎవరికి?
నాది రాహుల్కే ఇక రాహుల్ ఎప్పుడు.
కొంచెం మెల్ల.
ఆ, పిన్ని రాహుల్కే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే రాహుల్ ఎప్పుడు గెలవలే కాబట్టి.
అప్పుడు బాబాయ్ ఒకసారి ఏదో ఉలవచారు బిర్యానీ ఎట్లా పోసుకున్నాడు?
అవును, మా బాబాయ్ ఎక్కువ చారే చారే పోసుకుంటాడు, ఏదైనా సూప్ ఉంటే సూపే పోసుకుంటాడు.
ఉలవచారు బిర్యానీ
మా బాబాయ్కి నాకు పిన్నికి ఉలువ చారు బిర్యానీ పెడితే ఆ ఉలువ చారు ఆ చారే పోసుకొని తింటాడు.
వామ్మో అక్క నువ్వు అన్నావు బాగా స్టార్ట్ చేసిండు ఇక.
స్టార్ట్ చేసిండు పెద్ద పెద్ద బుక్కలు.
నిమ్మకాయ
రాహుల్ కొంచెం అంత మెల్ల తింటాను రాహుల్, అట్లా స్ట్రాటజీ వాడాలి మనం.
ఉమ్, అయ్యో అవును.
కర్రీ అది దానిలాగా కనబడుతుంది కదా వర్ష, అది నాటుకోడి కర్రీ.
ఆ నాటుకోడి చికెన్ లా కనబడుతుంది నిజమే.
ఉమ్.
కర్రీ సూపు, ఆ సూపు టెక్స్చర్.
ఇది చూడరా ముక్కలు కూడా బాగా సేపు సూప్ ఉన్నట్టు ఇలా బాగా ఇట్లా లోపలికి పోయినాయి.
మరి ఎట్లుంది చికెన్? ఎట్లుంది? మామూలు చికెన్ లానే ఉందా, నాటుకోడిలా ఉందా?
మామూలుగానే ఉంది, మామూలు చికెన్ ఇది కదా బావా?
ఆ, నాటుకోడి చికెన్ అయితే కాదు, కాకపోతే మటన్ లాగా గిట్లా కొంచెం కనబడుతుంది.
అది మన ఆ, ఆ, కనబడుతుంది కదా. ఆ,
నార్మల్ కర్రీ టైపు ఉంది, అంత అంత పెద్దగా నేను అనుకున్నట్టు ఊహించినట్టు ఏం లేదు.
ఉమ్.
కబాబ్ గిబాబ్ అన్నారు, దీనిలో కబాబ్ రాలేదని.
అంటే మన క్షత్రియ కబాబ్ అన్న వాళ్ళే
అవును బావా, కబాబ్ అంటే నేను కూడా ఏదో
క్షత్రియ, మళ్ళా క్షత్రియ కబాబ్.
అంటే అప్పట్లో శత్రువులు ఇట్టే తింటారేమో యుద్ధం చేసి వచ్చి
బిర్యానీ ఉన్నదా?
అవును,
ఈ దొన్నెలో తిన్నారు కావచ్చు, దొన్నె.
ఇట్లా తిని ఉమ్, దొన్నలు తినవచ్చు మరి.
ఆ, ఈ దొన్నె దొన్నె
దొన్నిలో క్షత్రియ యుద్ధం చేసి వచ్చి తినచ్చు అయితే
ఉమ్.
అయ్యో అది కూడా దాంట్లో పెట్టుకోమని.
నిజమే వీడు అన్నది కూడా.
ఆ, ఇంట్లో ఇంట్లో పెట్టుకొని తినుడు కావచ్చు ఇక.
వామ్మో. ఎంత ఉంది
వింత వింత పీసులు ఇచ్చిళ్ళు నయమే కానీ కబాబ్ ఇయ్యలే. ఉట్టి నాను కూర నిన్న పీసులు ఇచ్చిళ్ళు నాకు.
నీకు ఆ పేరు ఎప్పుడు ఆగమైంది బావా కదా, ఆ పేరు చెప్పకపోతే ఏం చెప్పవు.
కబాబ్.
కాదు, నాకు రాకుండా మంచిదే కానీ మీకు వచ్చింది, అది నా బాధ.
వేడి కబాబా?
ఇప్పుడు మీరు తినేదానా మీరు తిన్నదాన లాలీపాప్ కబాబ్ వచ్చిందిరా.
వాడు లాలీపాప్.
ఇంకోటి ఇంకో డబ్బా కూడా వేరే తీసుకున్నా కానీ కబాబ్ వచ్చింది.
అవునా? అయితే వాడు ఒక్కటే ఇచ్చిండేమో అది.
ఆ, మన గ్రేవీ రాలే కావచ్చు, అదేనా మొత్తం పొడి పొడిగానే? ఆ?
పొడి పొడిగానే ఈ సూపు.
ఆ, సూప్ ఇచ్చిండు కదా.
మాకు ఇట్లా డిఫరెంట్ కవర్ వచ్చిందా? ఇంకోటి రాలే
రాలే రాలే.
ఇంకోటి రాలే.
రాలే, అందులోనే కబాబ్ అన్నట్టు.
అన్న అన్ననే పీసులు ఇచ్చిండు
కానీ చూడడానికైతే మంచిగా కనబడుతుంది కదా, ఏదో గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ అవును.
మరి ఎక్స్ట్రా చికెన్ అని రాసిళ్ళు, అసలు దీనికి కాదు కావచ్చు మరి.
ఏ దాని
లాస్ట్కి.
మీరేం సెలెక్ట్ చేసుకున్నారో ఏం చేయ పట్టుకొచ్చిర్రు
లాస్ట్కి
బావా? నువ్వు ఉల్లిగడ్డలు పెట్టుకొని తినుడంటే నీకు ఇష్టం అట, అట్లా తినమంటాను పిన్ని. ఎందుకంటే నువ్వు ఉల్లిగడ్డ తినే గ్యాప్లో రాహుల్ ఇంకో రెండు బుక్కలు పెట్టి గెలుస్తాడని పిన్ని ఆలోచన.
నిమ్మకాయ కూడా వేసుకో టేస్ట్ మంచిగా.
నిమ్మకాయ కూడా వండుకోవాలి బావ నువ్వు.
నిమ్మకాయ పిండుకుంటే కథమే ఇక.
ఆ గింజలు తీసేయి.
దగ్గు.
వామ్మో.
ఇద్దరు సమానంగా అనిపిస్తాను నాకైతే.
అయ్యో కిరణ్, ఒక ముక్క మొత్తం తింటలేవు.
ఓకే బావా, నువ్వు ముక్క మొత్తం తింటలేవట బావా, కంప్లైంట్స్ వస్తానే.
అయ్యో, చికెన్ మెత్తగా ఉడికిందా మరి?
చికెన్ మెత్తగానే ఉంది కానీ కబాబ్ రాలే.
అయ్యో
ఇంట్లో చికెన్ కూర వండుకొని తిన్నట్టుంది.
నాకు అయిపోయినా కానీ అదే రంది అవుతుంది.
అయ్యో, ఆ, అదే కబాబు కావచ్చు, అంటే వెరైటీగా కలర్
నాకు రాకుండా మంచిగా మీకు వచ్చింది, అది బాధ.
కబాబ్ లెక్క లేదు.
మరి మీరు అడగాల్సింది అక్కడ అన్ని ప్యాకెట్ వచ్చిన తర్వాత ఏదేంటిదని.
వచ్చింది. కానీ కానీ కమాన్ కమాన్.
అయ్యో రాహుల్ సూపు, రాహుల్ చూడు సూప్ మొత్తం తిన్నాడు బావా. నువ్వు సూప్ తిను, Gravy gravy.
సూప్ తిన్నారు బావా. బాబు గ్రేవీ తినవా?
తినా.
బాగానే వచ్చిందా రైస్?
బావకు రైస్ తక్కువ వచ్చిందేమో. రైస్ రైస్ అంతే.
రాహుల్ ఇంక ఎగ్గుంది.
నిజమే.
నో రైస్ నాన్న లేచిండు వీడియో స్టార్టింగ్ లా. It's okay, అయినా అయినా it's okay.
It's okay బావ కోసం, బావ
బావ కోసం గీ మాత్రం చేయకపోతే ఎట్లా?
అవును, నీ గెలుపు కోసం రాహుల్ తిని పెడతాడు.
ఎట్లా అనిపించింది?
రైస్ చేసినావు ఇది ఓకే బావ, ఏం కాదు.
చికెన్ మెత్తగా ఉన్నట్టున్నది.
రైస్ వేసి మళ్ళీ అట్నే అంటారు ఎవరు?
రైస్ వేసిండు బావ, ఏం కాదు.
రైస్ ఏం వేయలేదు, ఈజీగా గెలిచిన, అసలు ఏం లేదు. అంటే గట్టిగా ఫాస్ట్ కూడా నేను తినలే,
అవును, మెల్లగానే తింటారు.
మంచిగా ఆశీర్వాదించుకుంటూ మెల్లగా తిన్నా. అయినా కానీ ఎట్లా గెలుస్తా నమ్మకంతోనే తిన్నా.
ఓకే.
వాడు ఏమైనా గట్టిగా ఒక రెండు ముక్కలు పెడితే నేను ఇంకా గట్టిగా ఇంకా నాలుగు ముక్కలు పెడదాం అనుకున్నా.
చూసుకుంటాను ఫస్ట్ పక్కన వాళ్ళని చూసుకుంటా తింటా అంటాడు బావ అయితే.
అవును. ఈ నిమ్మకాయ వండుకుంటేనే, ఎందుకంటే నాకు దగ్గు జలుబు ఉన్నది, దగ్గు జలుబు ఉన్నప్పుడు నిమ్మకాయలు తినా తుమ్ములు వస్తాయి అని చెప్పి ఇక అయితే నిమ్మకాయని ఇప్పుడు ఏం వాడతా, ఇట్లా నీసు వాసన రాకుండా
చేయగలరు.
చెయ్యి.
వావ్.
ఇట్లా చైన్ ఇట్లా వండుకుంటాం.
రాహుల్ నువ్వు అంటే ఇప్పుడు జిమ్ చేస్తున్నప్పుడు బాయిల్ ఎగ్స్ తింటావా రాహుల్?
తింటానక్క.
అవును రాజీ, నువ్వు ఫస్ట్ ఈ చికెన్ బాల్ అది అది వాటర్ బాల్ ఇస్తారు కదా లాస్ట్ తిన్నాక, అది ఫస్ట్ ఇచ్చినప్పుడు నువ్వు ఏమనుకున్నావు?
అవును.
ఫస్ట్ ఫస్ట్ సార్ నీ ఫీలింగ్
ఫస్టా అంటే నాకు ఎవరన్నా చెప్పవచ్చు బావా, ఫ్రెండ్స్ చెప్పే ఉంటారు.
చెప్పిల్లా? అయ్యో ఆహా, నాకైతే ఫస్ట్ అది రెస్టారెంట్లో తిన్నప్పుడు
ఫస్ట్ ఫస్ట్ చెప్పే ఉంటారు. అవును.
ఫింగర్ బౌల్ ఇస్తే
మేమిద్దరం తిన్నాం.
అయ్యో. ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్.
మేమిద్దరం ఫింగర్ బాల్ ఇస్తే తాగేది కావచ్చు, అరే వేడి నీళ్ళు తాగే ఎట్లా తాగరు అని అనుకున్నాం.
నువ్వు అట్లనే అనుకున్నావు.
నిమ్మకాయ రసం.
నాకు ఆ నాకు కూడా ఫస్ట్ ఇచ్చినప్పుడు ఎందుకు నీళ్ళు
నిమ్మకాయ రసం నిమ్మకాయ నీళ్ళు వేసి మేము ఆర్డర్ చేయలే అని చెప్పినాం ఫస్ట్.
ఆ,
ఆ, నేను నిమ్మకాయ ఆ తాగేది అనుకోలే, నిమ్మకాయ నీళ్ళల్లో వేసింది, దీన్ని ఏం చేసుడు అసలు అని.
నువ్వు కూడా తాగేది అనుకున్నావు పిన్ని. చాలా మంది
నాకు గుర్తులేదు కానీ ఎవరో ఒకరు చెప్పే ఉంటారు బావా. ఆ,
మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, మేమేనా ఇక పోయినాం ఆడ.
ఉమ్,
మరి అంత ఎవరు మరి అక్కడ ఎక్కువ మంది కూడా లేరు, మేము పక్కకుండా తిన్నాం.
ఉమ్.
రాహుల్ అప్పుడు నేను నాన్ వెజ్ ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను నేను వెజ్ బిర్యానీ, బావ చికెన్ బిర్యానీ చెప్పుకున్నాడు.
ఇంకా స్టార్ట్ చేయలేదా? ఆహా.
ఇక తర్వాత మంచి బిర్యానీ తిన్నాం. డబల్ కమిటా కూడా వచ్చింది అప్పుడు బిర్యానీ తిన్న తర్వాత.
అబ్బో. ఉమ్,
ఇవన్నీ అయినాయి. ఆ రెస్టారెంట్ కూడా మంచిగానే ఉంది. లాస్ట్కి అది అంత పెద్ద
అరే ఇది ఆర్డర్ చేయలేదు, ఇది ఆర్డర్ చేయలేదు, అయినా ఎక్స్ట్రా కాంప్లిమెంటరీ లాగా ఇస్తారు అని చెప్పి నేను అనుకున్నా.
ఉమ్, ఉమ్.
కాదు బావ భయం, మళ్ళీ డగ్ డగ్ అంటాను, దీన్ని మళ్ళీ ఏం బిల్లు ఎత్తారు అని
ఆహా, ఆ,
ఆర్డర్ చేయలేదు, నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి ఇంత పెద్ద రెస్టారెంట్ నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి వీడు ఐదు వందలు అంటే ఒక వంద రూపాయలు అన్నా తీసుకుంటాడు కావచ్చు అని భయం అవుతుంది.
ఉమ్. అవును.
అయింది. అంతలోపే అందరు మరి ఏం చేయాలి ఏం చేయాలని వల్ల ఇట్లా చేతులు అడుక్కోవాలి, కింద చేతులు ఎట్లా కడుగుతాం లాస్ట్ చెప్పిండు ఇక
చెప్పిండు ఆయన, చెప్పిండు బావా. ఉమ్.
చెప్పిండు.
ఆ, మళ్ళీ మళ్ళీ ఉమ్, ఉమ్,
తాగుదాం, జస్ట్ ఒక రెండు నిమిషాలు అయితే తాగుదాం, వేడి నీళ్ళు తాగితే కొంచెం కడలో మంచిగా ఉంటుందని తాగుదాం అంతనే ఎందుకని మంచిదని మరి మరి ఆర్డర్ చేయలేదు అని వల్ల అవి కడుక్కోవడానికి అన్నాడు.
అయ్యో.
ఉమ్.
ఈ నీళ్ళు పట్టుకుపోయి అక్కడ కడుక్కోనా అని అడిగిన వల్ల కాదు కాదు దానిలో విసుకారు అన్నాడు.
ఆ, ఆ, ఉమ్.
ఈ చెత్త అంతా దానిలో పోయినాక దానిలో కడుక్కోవడం ఏమున్నది ఇక నాకు అర్థం కాలే.
అవును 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 అవును.
ఎందుకంటే స్మెల్ రాకుండా నిమ్మకాయని ఇట్లా విసుకోవాలన్నట్టు దానిలో అవే నీళ్ళల్లో.
ఆ, వేడి నీళ్ళ.
అంటే స్పెషాలిటీస్ రెస్టారెంట్ వాళ్ళ రెస్టారెంట్కి వచ్చినందుకు వాళ్ళకి స్పెషాలిటీస్ ఏం పెంచాలి ఏం పెంచాలని అదొకటి.
ఉమ్.
కుసుల దగ్గరనే చేతులు కడిగేది కూడా పెట్టిర్రు అన్నట్టుగా అట్లా
అవును.
ఇక బిల్లు ఏమో అక్కడ పోయి కడతానంటే అప్పుడు ఏంది బిల్లు అక్కడ పోయి కడతామని అంటే కాదు కాదు ఇక్కడనే ఇక మేము అది పట్టుకొస్తాను దగ్గర పట్టుకొచ్చి ఇచ్చిండు.
ఉమ్.
ఎందుకంటే మనం బిల్లు కట్టినాక కొంచెం మనకి ఎక్కువ తక్కువ పెట్టాలని.
అవును.
టిప్పు టిప్పు.
అవును.
రాహుల్ నువ్వు ఇది ఫస్ట్ టైమా దొన్నె బిర్యానీ తినడం?
అవునక్క, ఫస్ట్ టైము అయినా నేనే విన్నాను.
చిట్టి ముత్యాల రైస్ ఎట్లా అనిపించింది?
ఏడా
చూ- చూడు చూడక్క, ఎవరి ప్లేట్ నీటు ఉంది
గ్రేవీ, నువ్వు గ్రేవీ తిన్నావా బాబా? రాహుల్ మొత్తం గ్రేవీ
చెప్పు బావా.
ఆ అన్నీ లేచిండు.
తిన్నాడు.
గ్రేవీ గ్రేవీ తీయద్దు, గ్రేవీ అన్నీ తీసిన గ్రేవీ తీయలే.
అన్ని తీసినా నువ్వు అన్ని తీసినప్పుడు అన్ని
బాగా గ్రేవీ తీస్తా అంటే it's okay అయినా. ఇంకా సరే అయినా బాగా విన్నారు.
అనదాకా అనదాకా ఏదైనా ఒకటి చేస్తానని వాడు దెబ్బగా విన్నాను అన్నాడు. ఇక లేకుంటే ఇంకా ఇంకేదన్నా అంట అంట ఇంకేదన్నా చేస్తా అంట.
అదే అదే.
అది ఈజీగా గెలిచిన అసలు వీడు నాకు పోటీ కూడా ఇవ్వలేక ఇంత కూడా.
ఆ! హ్మ్. ఇది
అవును బాబా, మొత్తం మొత్తం ఆపేసిన అంటే ఫాస్ట్ ఎక్కువ తినుడు.
ఫాస్ట్
ఆ! ఎక్కువ తినుడు. ఆ! ఇప్పుడైతే కొంచెం నీ నీ మీద గెలవడానికి బాగా ట్రై చేసిండు బావ.
కొద్దిగా ట్రై చేసిన కళ్ళు కూడా కొద్దిగా బయలు గమ్మినట్టు అయినాయి కానీ నాకు
ఎవరికి? నీకేనా? ఓకే అట్లయితే
నీకైనా అంటుండు అని అనుకున్నావా నువ్వు?
అదే
నాకు తింటా
ఆ!
నాకైనా అయిందని.
అంటే గొంతులకి దిగుతలేదు అంత ఫాస్ట్గా.
ఆ! అవును అసలు. ఇంకా రాహుల్ అనుకుంటాను నెక్స్ట్ టైం అయినా ఖచ్చితంగా బావని ఓడించాలి. ఓడి అంటే
అజగంతరం అవుతుంది కావచ్చు కానీ రాజగంతరం కాదు. ఎందుకంటే రాజుగారు ఏంటంటే ఇప్పుడు జిమ్కు పోతుంది, జిమ్ పోకుండా ప్రోటీన్ ఐటమ్ మాత్రమే, దానికి
కొంచెమే.
ఆ!
కొంచెం ప్రోటీన్ ఐటమ్ తినుకుంటూ
కొంచెమే. ఇప్పుడు కందగడ్డ గాని, పొప్పటి పండు అని చెప్పేసి ఇట్లా ఫ్రూట్స్ తీసుకుంటూ బాగా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటా ఉన్నాడు. ఇంకా అందులో లక్కీగా వర్క్ ఫ్రమ్ హోమ్ అవ్వడం వల్ల ఇంకా ఈ సిక్స్ మంత్స్ నుంచి మంచిగా పిన్ని చేతి వంట తింటా ఉన్నాడు.
అవును
అంటే రాహుల్ కూడా కుకింగ్ బాగా చేస్తాడు.
కాకపోతే కాకపోతే వాడు కుకింగ్ చేసుకొని టైంకి తింటాడట. ఇప్పుడు కొంచెం టైం తప్పి తింటాడట. అది కొంచెం బాధపడ్డాడు మొన్న ఏడ్చి రెండు సార్లు.
అవును, నేను ఒక్కడున్నప్పుడే కరెక్ట్ టైంకి ఏం తినాలో అది తినేటోడిని.
ఆ! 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 రాహుల్ మంచిగా కుక్ చేసుకుంటాడు అనమాట. అంటే ఇంట్రెస్ట్. కొందరేమో అది పనిగా ఫీల్ అవుతారు కదా, అట్లా కాకుండా రాహుల్ కుకింగ్ అంటే ఇష్టం. చికెన్ అయితే చాలా బాగా వండుతాడు.
నిన్న అండిండు చికెన్.
చికెన్ వండిండట.
నిన్న వండుకున్నా,
మొన్న నేను వండితే మంచిగా లేదట, నిన్న మళ్ళా తెచ్చుకున్నాను.
నిన్న తెచ్చుకున్నా,
ఓహో, పిన్ని వండితే మంచి లేదంటే రాహులే తెచ్చుకొని మరీ
కొంచెం లేదు.
అసలు ఇది పద్ధతే కాదు, పద్ధతి కానే కాదు.
వండిండట. ఓ ఈ- ఈ-
నిన్న మొత్తం ఆగో అయ్యో కిరణ్ కొంచెం టేస్ట్ చూపెడితే
ఏది
ఏది?
బాగుండు నిన్న.
ఇప్పుడు తింటాడు తింటాడు.
రాహుల్ అంటే చికెన్ పిన్ని టేస్ట్ చేపిస్తుందట.
అల్లకి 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 అల్లకి.
ఆపాలి ఆపాలి.
ఆ, ఇదండి ఆ, బావ బావమర్దులకు బావ అక్కడ చిన్న బావమర్ది అన్నమాట.
అయిపోయిందా?
అంటే బావకున్న బావమర్దులలో చిన్న బావమర్ది, చిన్న బావమర్ది రాహుల్ అన్నమాట.
కానీ అందరి బొమ్మల కన్నా కొంచెం దొడ్డు ఎక్కువ ఉంటాడు.
అవును
అట్లా ఎప్పటికీ అంటేనే ఉంటా, కొంచెం పక్క పడతా అంటూ ట్రై చేస్తాడు, అయినా మళ్ళీ కొంచెం.
అవును.
పెళ్లి టైంలా పెళ్లి టైంలో జిమ్ పోలే.
ఫిట్ ఉంటే అయిపోతుంది కదా బావ. ఆ, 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 ఆ.
ఏం కాదు అయినా.
ఫిట్ ఉంటే అయిపోతుంది కదా, ఎంత ఎట్లున్నా ఏం కానీ ఫిట్ అనేది ఇంపార్టెంట్.
అవును.
ఇదండి, ఇట్లా బాగా గెలవడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye.
Thank you, bye bye.